మన ఇంటి కోడలుగా రావాల్సిన అమ్మాయి పాపం తలరాత దుడ్డు ఏమన్నా కావాలేమో సాయం చేయకపోయినావా ఆ మాట ఇచ్చినా చంపేస్తుంది మరి ఆస్తి బదిలికి అప్లికేషన్ పెట్టిందన్నావు కదా అదేదో ఇచ్చేయరాదు ఆస్తి మీద హక్కు వస్తే సమస్య కొంత తీరుతుంది కదా చూడటానికి ఒక చిన్న అప్లికేషన్ కానీ చట్టానికి అదొక పెద్ద సమస్య మిస్ అయిన మనుషుల ఆస్తులు ఏడు సంవత్సరాల వరకు ఏమి చేయలేం ఏడేళ్ల తర్వాతనే ఎవిడెన్స్ యాక్ట్ వన్ నాట్ సెవెన్ అండ్ వన్ నాట్ ఎయిట్ సెక్షన్స్ ఉపయోగించి ప్రిజంప్షన్ ఆఫ్ డెత్ కింద ఆస్తిని బదిలీ చేయగలం సరే నువ్వు చెయ్యగలిగింది చేయరా ఆరు నెలల నుంచి ఎప్పుడు చెప్పే సుత్యావరంగా ఈ రోజు కూడా చెప్తున్నావు ఇంకో పదిహేను ఇరవై ఊర్లు తిరిగితే క్లూ దొరకొచ్చు సార్ నువ్వు ఉత్త కోతలు చెప్పి ఊర్లు తిరుగుతున్నావు కానీ ఇంతవరకు నాకు మాలు గురించి మాత్రం ఒక్కటి కూడా చెప్పలా నీ వల్ల కాకపోతే చెప్పు మా నేనే తిరుగుతా లీవ్ పెట్టి లేదు సార్ త్వరలోనే పని పూర్తి చేసి మొత్తం సమాచారం ఇస్తా నన్ను నమ్మండి సార్ సార్ లేదు తర్వాత చూద్దాం నువ్వు సరే సార్ ఏంటో మెజిస్ట్రేట్ గారు ఇటు వచ్చారు మాతో పని ఎందో అరే ఇది మిస్సింగ్ కేసు మాయ్ నువ్వేనా మాలి అంటే అదే టన్నులు టన్నులు ఉత్తరాలు రాస్తుంటావు ఇంకా ఈ కేసు ఆచుకులు ఏం దొరకలేదు దొరకగానే చెప్తాను ఇక పోండి కంప్లైంట్ ఇచ్చి దాదాపు సంవత్సరం అయింది ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసినట్లేదు ఆ మనిషి యాడ మిస్ అయ్యాడో ఆడికి పోయి కంప్లైంట్ చేయండి ఫైల్ చేస్తారు ఎఫ్ఐఆర్ జ్యూరిస్ డిక్షన్ తో సంబంధం లేకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం మీ బాధ్యత సరే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు ఇచ్చిన కంప్లైంట్ మీద ఏం ప్రోగ్రెస్ సాధించారు హలో ఏందమ్మా సాధించేదా ఏంది ప్రోగ్రెస్లు అటెండెన్స్ నేను నా పైన చెప్పను ఓ అడగడానికి పెద్ద సరే మేమేం ప్రోగ్రెస్ చేయలేదు అనుకుందాం అనుకుందాం మాట వరుసకి ఆ తప్పైనాడు బెళ్ళం సొంత వాళ్ళు కూడా ఎత్తుకుంటారు కదా మరి వాళ్ళేం ప్రోగ్రెస్ సాధించారు పెద్దానికి పెద్దోరు పోలిసి పట్టమే పలుపులు బార్లు తెలుసున్నాయని అయినా ఇందులో మీకు అంత ఇంట్రెస్ట్ ఏందో మా ఇనువ తప్పుగా అనుకోరాక అనుకోండి ఆమెకి తోడుగా నేను ఇక్కడికి రిక్వెస్ట్ చేయడానికి రాలేదు ఒక సబ్ డివిజన్ గా నా పరిధిలో ఉన్న ఒక పౌరుడు మిస్ అయ్యాడు దాని గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను ఇట్లా సార్ ఏయ్ వాడెవడో సురేంద్ర అంట ఊరుని తప్పులు చేసి పారిపోయాడు వేరే ఎవరితోనైనా చీటింగ్ కేసు పెట్టించు ఓకే సార్ కావాలని కడుమరుగానే రిపోర్ట్ రాసి వాడు కేసు క్లోజ్ చేయి ప్రతి జవాబు చెప్పాలంటే దేవుడు రోజు నలభై ఎనిమిది గంటలు ఇచ్చిన సరిపోవు పోండి మేము భోజనాలు పెట్టా ఇక్కడే నాన్న జీవితం ఎవడెవడో రావడం అడ్డమైన కానీ అడగటం ఏందో ఇది శ్రీకాకుళంలో వీడేసిన ఎగస్ట్రాలకి

రెండు లాకప్ డెత్లు జరిగాయి నిన్ను ఎంక్వైరీ పేరుతో మూడు ఆఫీస్ చుట్టూ తిప్పి మూడేళ్ళు ఇంట్లో కూర్చోబెడతాను ఇల్లడు లేదో చూడండి రావట్లేదురా వీడవ సా కనపడిన ప్రతిసారి ఏదో కొత్త రూల్స్ చెప్పి వాయించి వాయించి వదులుతున్నాడు అతను పట్టుకున్న గిఫ్ట్ బాక్స్ మీద వరమ అని పేరు రాసింది చూడు ఇప్పుడు అతను అడ్రస్ పట్టుకోవాలి సురేంద్ర బిజినెస్లో హెల్ప్ కోసం వెళ్ళాడంటే వరమ కూడా బిజినెస్ మ్యాన్ అయి ఉండాలి ఓకే మీ ఇంట్లో పాత క్యాలెండర్లు డైరీలు ఉంటాయి తీసుకుని మీకు కావాల్సిన వ్యక్తి ఇంట్లో మా వాడిని కలవడానికి వెళుతున్నట్టు చెప్పు వచ్చాడు అప్పటి నుంచి తను కనబడకుండా పోయాడు అంతేనా అది కూడా ఏడాది క్రితం అంటున్నావు నువ్వు ఆస్ట్రేలియా నుంచి శ్రమపడి ఇంత దూరం వచ్చావు మా వాడు దుబాయ్ వెళ్ళి చాలా కాలమైంది అయినా మా వాడికి సురేంద్ర అనే పేరుతో ఎవరు ఫ్రెండ్స్ లేరే ఇదేంటి మీ అబ్బాయే కదా ఆ పక్కన ఉన్న కొడుకు పేరే సురేంద్ర వీళ్ళ ఫ్రెండ్స్ కాకుండానే అయి ఉండొచ్చు అయితే ఏంటి మీరు ఏదో దాస్తున్నారు అవునయ్య దాస్తున్నాను అది నీకు అర్థమైంది కదా ఇక నీకు బయలుదేరొచ్చు బయలుదేరచ్చు ఏం చూస్తున్నారమ్మా పద లోపలి పదా చెప్తాను నమస్తే సార్ నమస్తే సార్ మీరు అడిగిన డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి సార్ ఓకే ఒక టూ మినిట్స్ ఇట్లా ప్రకారం రెండు చేతులతో అన్ని డీటెయిల్స్ మీద ఎక్కువ నమ్మకం ఉందో శ్రీధర్ మీరు ఐడెంటిఫై చేసినట్లే పోయిన సంవత్సరం మేలో పది నుంచి పదకొండు కంటైనర్ల గ్రానైట్ ఈ రూట్ లో వెళ్ళినట్టు మన చెక్ పోస్ట్ లో ఎంట్రీస్ ఉన్నాయి సార్ సాధారణంగా గ్రానైట్ పేరుతో మంగళూరుకు వెళ్లే కంటైనర్ల వెనక ఒక చిన్న మర్మం ఉంది సార్ అడిగినావుగా ఇగో వేరు వేరువేరుగా ఉంది లేదులే అన్నా అర్జెంట్ గా పోవాలా అయినా నీకేమి కాస్త ఆస్తి చేతిలో ఉద్యోగం ఉండాలి నేను కూడా బాగా సెటిల్ అయినాక అప్పుడు తీరుబాటుగా కూర్చొని తింటా టిఫిన్ కి సెటిల్ అవడానికి సంబంధం ఏందిరా ఉంటదన్నా ఉంటది ఏదైనా అదో మాదిరిగా ఉండవు రే నువ్వు చేసా ఉండేది మాకు నచ్చడం లేదు నువ్వు ఇంటి ముఖం చూసి వారం రోజులు అవుతుండాలి ఆఫీస్ కూడా మానుకుని ఆ సురేందర్ని ని వెతకాలా ఏమి ఇది కూడా ఆఫీస్ పనే ఎవరు కూడా పూనుకోపోతే కేసు అట్ట ముందుకు పోతాది ముందుకు వెళ్ళకపోతే ఆడనే ఉంటాది ఒక్కరికి సాయం చేయడం కోసం అన్ని వదులుకొని పరిగెత్తాల్సిన అవసరం ఏంది మీరేమనుకోనంటే ఒక మాట చెప్తానే మీరేం చేసినా పది మందికి ఉపయోగపడే పని చేస్తారు కానీ ఈ విషయంలో మీరు ఒకరి పని కోసం ఎక్కడో తిరుగుతుంటే మిమ్మల్ని తప్పుగా మాట్లాడతారు బావగారు నాలుగు రోజులుగా నిద్రపోలేదు అమ్మాయి కూడా చెప్పేది ఏదైనా ఉందా ఏం లేదు మీరు అనుకున్నట్టు నేను కేవలం మాలిని హస్బెండ్ సురేంద్ర ఒక్కడి కోసమే తిరగలేదు కనపడకుండా పోయింది ఒక్కరు ఇద్దరు కాదు దాదాపు ఇరవై మంది సురేంద్ర కోసం వెళ్తే అతని అసిస్టెంట్ రాజా రాజా కోసం వెళ్తే వెంకట్ ఇలా నా దగ్గర పెద్ద లిస్టే ఉంది ఇంట్లో మనిషి వస్తాడో రాడో అసలు ఉన్నాడో లేడో తెలియక ఎదురు చూసి చూసి కళ్ళు మసకబారిపోయిన తల్లి చూశాను ఇల్లు గడవడం కోసం చదువులు మానేసి ఏదో ఒక పని చేసుకుని బతుకుతున్న తమ్ముళ్ళనే చూశాను పిల్లల పోషణ కోసం అన్ని చంపుకుని చేయకూడని పని చేస్తున్న ఒక ఆడకూతుర్ని కలిశాను పోగొట్టుకున్నాడు అది మాత్రమే కాదు ఈ ఇరవై పాతిక మంది గల్లంత అవడానికి మన జిల్లాకు పట్టిన పెద్ద దరిద్రం ఎర్ర స్మగ్లింగ్ కారణం అయి ఉంటాదని నాకు ఆధారాలు దొరికాయి కనపడకపోతేనే ఇంత బాధపడుతున్నారు ఆ ఇరవై మంది ఇళ్లలో కొన్ని నెలలుగా వాళ్ళు ఎంత బాధపడుంటారు భర్త కోసం భార్య కొడుకు కోసం ఒక తల్లి తండ్రి తండ్రి కోసం కొడుకు కూతురు కొన్ని నెలలుగా ఎదురు చూస్తున్నారు వాళ్ళ కోసమే ఇదంతా చేస్తున్నారు నేను కలెక్ట్ చేసిన డీటెయిల్స్ అన్ని పోలీసులకు ఇచ్చేస్తున్నాను వాళ్ళే డీల్ చేస్తారు ఇక నేనేమి నేను చెప్పింది నీకు కాదు ఒడ్డోడికి